గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేరా, మా పూజలు గైకొనరావేరా శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేరా, మా పూజలు గైకొనరావేరా శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా. త్రినేత్రధారి త్రిశూలధారి నందివాహన నాగభరణం, త్రినేత్రధారి త్రిశూలధారి నందివాహన నాగభరణం, అభిషేక ప్రియుడవు నీవయ్యా శివ శంభో శంకర మా సేవలు గైకొనరావయ్యా. అభిషేక ప్రియుడవు నీవయ్యా శివ శంభో శంకర మా సేవలు గైకొనరావయ్యా. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేరా, మా పూజలు గైకొనరావేరా శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా. తుమ్మి పువ్వులు తృప్తిగా తెచ్చి మారేడు దళములు మరువక తెచ్చి, తుమ్మి పువ్వులు తృప్తిగా తెచ్చి మారేడు దళములు మరువక తెచ్చి, నీ పూజలు భక్తితో చేసేము శివ శంభో శంకర మా పూజలు గైకొనరావయ్యా. నీ పూజలు భక్తితో చేసేము శివ శంభో శంకర మా పూజలు గైకొనరావయ్యా. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేరా, మా పూజలు గైకొనరావేరా శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా. అనువనువున నీవే నువ్వురా సర్వ జగత్తు నియమ నీమయమేరా, అనువనువున నీవే నువ్వురా సర్వ జగత్తు నీమయమేరా, నిన్ను నమ్మి ఉన్నామేమయ్యా శివ శంభో శంకర మము బ్రోవగ వేగమే రావయ్యా. నిన్ను నమ్మి ఉన్నామేమయ్యా శివ శంభో శంకర మమ్ము బ్రోవగ మేఘమే రావయ్యా. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడు వేరా, మా పూజలు గైకొనరావేరా శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా. శివ శంభో శంకర మమ్ము బ్రోవగ వేగమే రావయ్యా. శివ శంభో శంకర మమ్ము బ్రోవగ వేగమే రావయ్యా. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేరా, మా పూజలు గైకొనరావేరా శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా.